మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా బుధవారం దేవరకొండ డివిజన్లో నిర్వహించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను గ్రామ పంచాయతీ ఎన్నికల నల్గొండ జిల్లా సాధారణ పరిశీలకురాలు ఐఏఎస్ అధికారి కొర్రా లక్ష్మి. మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా బుధవారం దేవరకొండ డివిజన్లో నిర్వహించిన ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియను గ్రామ పంచాయతీ ఎన్నికల నల్గొండ జిల్లా సాధారణ పరిశీలకురాలు ఐఏఎస్ అధికారి కొర్ర లక్ష్మి, జోన్ 6 డిఐజీ ఎల్ఎస్ చౌహాన్, నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్లు దేవరకొండ సమీపంలోని రోడ్లు, భవనాల అతిథి గృహంలో ఏర్పాటు చేసిన వెబ్ కాస్టింగ్ ద్వారా పర్యవేక్షించారు. వెబ్ కాస్టింగ్ ద్వారా కౌంటింగ్ కేంద్రాల్లో జరుగుతున్న ఓట్ల లెక్కింపు ప్రక్రియను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఆర్ఓలకు, కౌంటింగ్ సిబ్బందికి తగు సూచనలు, సలహాలు అందజేశారు. ఈ సందర్భంగా సమస్యాత్మక కౌంటింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి డిఐజీ, జిల్లా ఎస్పీలు ప్రత్యక్షంగా ఆయా కేంద్రాలకు వెళ్లి ఎలాంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా చూశారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, దేవరకొండ ఆర్డీఓ రమణారెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి వెంకయ్య, జెడ్పీ సిఈఓ శ్రీనివాసరావు, ఇతర అధికారులు వీరి వెంటున్నారు.